హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేయబోతున్నాను. తోటకూర అంటే అందరికీ నచ్చదు కదండి. సో నేను తోటకూరను డిఫరెంట్గా చేయబోతున్నాను. ఇది నచ్చని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. నేను రెడ్ కలర్లో ఉండే తోటకూరను తీసుకున్నానండి. గ్రీన్ కలర్లో ఉండే తోటకూరకైనా రెడ్ కలర్లో ఉండే తోటకూరకైనా సేమ్ ప్రాసెస్ అండి. సో ఇప్పుడు మనం తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను తోట ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఆయిల్ ఈ ఆయిల్లో రెండు పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. నార్మల్గా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. అలా ఫ్రై అయిన తరువాత ఇందులో మనం నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూర అనేది మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రైలోకి మనం వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. దానికోసం ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి, అలాగే ఒక మీడియం సైజులో ఉండే వెల్లుల్లిని పొట్టు తీసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ ఇందులోనే వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుంది మిక్సీ. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ దీన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్న తోటకూరలో కారం వేయకుండా దీన్ని మిక్స్ చేస్తాము. ఇది వేయడం వల్ల తోటకూర ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ తోటకూర అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అందులో ఇప్పుడు మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని మిక్స్ చేస్తున్నాను.
వెల్లుల్లి కారం బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంతవరకు రెడీ అయిందో చూద్దాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. సో ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం తోటకూరను స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చూసారు కదా తోటకూర ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you for watching.